Hi guys, welcome back to SV ILAKA VLOGS. ఇంతకుముందు మనం పీరీలు జగిత్యాల ఎక్కడ నిలబెడతారో తెలుసుకున్నాం. కానీ ఈ పీరీలు మన పెద్ద పుల్లు ఇంత పర్ఫెక్ట్గా ఇంత బ్యూటిఫుల్గా ఉండడానికి రీజన్ అయిన ప్లేస్కి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. అదే నకాషి ఏరియా. దీన్నే తీన్కని దగ్గర ముగ్గురు నకాషి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళ కోసం మనకు కోరుట్ల మన దగ్గర దగ్గర గంగధర నుండి ఇటు కోరుట్ల, మెట్టుపల్లి చుట్టుపక్కల విలేజ్లు దగ్గర మన ధర్మపురి ఈ ఏరియా నుండి వెళ్ళి చాలామంది వచ్చి పెయింట్ అనేది వేయించుకుంటారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంట్రా అంటే దాన్ని చూస్తేనే ఒక రేంజ్ వైబ్రేషన్స్ అనేటివి వస్తాయి మనకు మొత్తం పెద్ద పులి స్ట్రక్చర్ని. గడియారం దగ్గర నుండి డైరెక్ట్ మనకు తీన్కని రూట్ ఉన్నది కదా, ఆ తీన్కని రూట్ నుండి వెళ్ళి వెళ్తూ ఉంటే తీన్కనికి పక్కనే, ఎందుకంటే తీన్కని కాడ నిలబడితే డైరెక్ట్ వాళ్ళ హౌజెస్ అనేటివి కనిపిస్తాయి. వీళ్ళు కేవలము ఈ పెద్ద పులికి సంబంధించిన పెయింటింగే కాదు, పెద్ద పులికి సంబంధించిన పుర్రెలు, అన్ని రకాల కప్ప పెద్ద పులి కానీ మన సింహంది కానీ జూలు నుండి వెళ్ళి మొదలు పెడితే ప్రతి ఒక్కటి ప్రిపేర్ చేస్తారు. అండ్ అంతేకాకుండా మనకు కావాల్సిన రిపేర్లు ఏమున్నా కానీ సరే చేసిస్తూ ఉంటారు. ఇవే కాకుండా కొయ్య బొమ్మలు కూడా వీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు అదర్ సీజన్ టైంలో. Okay, so within short period మనకు ఇటు గడియారం నుండి వెళ్తున్నాం కాబట్టి లడ్కాజా హోటల్ క్రాస్ చేసింది అంటే ఒక 1 మినిట్ల వాళ్ళ ప్లేస్ అనేది కనిపిస్తుంది. గాయస్, మనం 860 దాకా రీచ్ అయ్యాం సబ్స్క్రైబర్స్. ఓకే, దగ్గర దగ్గర 20,000 మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ ఇంకా గ్రోత్ అయ్యి చాలా ఏరియాలకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనకు ఎలాంటి ఎక్స్ట్రా అమౌంట్ అనేది పడదు. జస్ట్ మేము పెట్టిన వీడియో ఫస్ట్ మీకు వస్తుంది అంతే. ఇన్ఫర్మేటివ్గా ప్లస్ మీకు నచ్చితేనే దీన్ని చూడండి. అండ్ ఇంకొకటి ఏంట్రా అంటే మనకు సంబంధించిన ఎలాంటి చారిత్రాత్మక కట్టడాలైనా, కోటలైనా, అంతేకాకుండా ఈ కిల్లాలు, బుర్జు, ఇలాంటివి ఏ ఉన్నా సరే మాకు జమీందారులవి ఏది ఇండ్లుంటాయి చూసారా, గడి అని అంటాం. సో అలాంటివి కూడా ఇప్పుడున్న తరానికి చూపించడానికి ఛాన్స్ అనేది దొరుకుతుంది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్ మనం రానే వచ్చేసాం. ఎంత పర్ఫెక్ట్ డీటెయిలింగ్ అనేది చేస్తున్నారో చూడండి. ఒక రోజుకి దాదాపు 100 మందికి పైన పొద్దున్న నుండి ఎర్లీ మార్నింగ్ 4 to 5 నుండి స్టార్ట్ అవుతుందట వీళ్ళ వర్క్.
ఆయిల్ పెయింట్ కానీ లేకపోతే వాటర్ పెయింట్ ప్రతి ఒక్కటి ఇక్కడ మన లోకల్కి సంబంధించిన పిల్లలు కూడా వేసుకొని బేస్ కోటింగ్ అయిపోయింది, రెడీ ఉన్నారు ఇక మేజర్ సెకండ్ కోటింగ్ చేసుకోవడానికి. ఇదిగోండి చూడండి, ఎంత పర్ఫెక్ట్ డీటెయిలింగ్ అని అంటే ఏ ఒక్క కాడ కూడా మనకు కావాల్సినట్టు మోడిఫికేషన్ చేసిస్తారు. మనకి ఎలాంటి స్ట్రక్చర్ కావాలి, అది పుర్రెలల్లో కావచ్చు, సైజుల్లో కావచ్చు, ప్రతి ఒక్కటి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఈ నకాషీ వర్క్కే అంకితమై వాళ్ళు ఎంతో డెడికేషన్ తోటి వర్క్ అనేది చేస్తున్నారు. సో మీరు మళ్ళీ ఎప్పుడైనా ఈ పీరీల పండుగకి ఇక వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి, ఆల్రెడీ పీరీలు దగ్గర పడ్డాయి కాబట్టి నెక్స్ట్ టైము పీరీలకు మీరు ఏ వర్క్ కావాలన్నా సరే ఇక్కడ పర్ఫెక్ట్గా సెట్ చేసి అన్ని వర్క్స్ తోటి ఇస్తారు. మీరు జస్ట్ వట్టినే వచ్చి ఇలా మేము అక్కడ నిలబడ్డ లోపలనే ఒక 10-15 మందికి వర్క్ అనేది కంప్లీట్ చేస్తారు. ఆ వర్క్ డీటెయిలింగ్ చిన్నగా ఉండదు, మామూలుగా ఉండదు. సో గైస్, నెక్స్ట్ టైము వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేయాలి. దీనికని పక్కనే ప్రతి ఒక్క వర్క్ పర్ఫెక్ట్ డీటెయిలింగ్ ఉంటుంది. ఇంకా మన ఛానల్ కోసం ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి please. Your SV ILAKA VLOGS. Thank you guys.